కరీంనగర్ పట్టణంలోని గిద్ద పెరుమాండ్ల గోసేవా కేంద్రంలో ప్రముఖ న్యాయవాది బెజ్జంకి శ్రీకాంత్ పిలుపు మేరకు గోగులకొండ రమాకాంత్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో గోవులకు కూరగాయల వితరణ, పండ్లు వితరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బెజ్జంకి శ్రీకాంత్ మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలు హిందూ సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ జరుపుకుంటేనే జీవితానికి సార్థకత ఉంటుందని, విదేశీ సంస్కృతి మాయలో పడి బర్త్డే బాంబ్స్ లాంటి ప్రమాదకరమైన కార్యక్రమాల ద్వారా చాలా మంది తమ ప్రాణాలను కోల్పోయారన్నారు. శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందుత్వవాది జూపల్లి ధీరజ్, రాకేష్ రెడ్డి, తనుష్, శివకుమార్, రాజు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ జై శ్రీకృష్ణ, జై గోమాత, జై శ్రీరామ్.
జై శ్రీకృష్ణ, జై జై గోమాత. హిందూ బంధువులందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ప్రపంచం వ్యాప్తంగా జరుపుకునేటువంటి గొప్ప పండుగ ఇవాళ శ్రీకృష్ణాష్టమి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా మరొకసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. జై శ్రీకృష్ణ,
జై శ్రీకృష్ణ, జై గోమాత, గోమాతా की జై శ్రీరామ్,
జై గోమాత, జై, జై శ్రీరామ్. శ్రీకృష్ణ భగవాన్ కి శ్రీకృష్ణ భగవాన్ కి
జై, జై, జై గోమాత,
జై గోమాత. ప్రతి ఒక్కరు కూడా గోసేవ చేయాలి. గోసేవ చేయడంలోనే మన యొక్క జీవితం యొక్క సార్థకత దాగి ఉంటుందనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు వేడుకలు గోసేవ చేస్తూ జరుపుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై.